సీఎం జగనన్న బీసీలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించాలని, మనకిచ్చిన గౌరవాన్ని మనం కాపాడుకునే విధంగా జగనన్నను మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని, సామాజిక బాధ్యతగా తీసుకోవాలని చిట్టిబలిజ గౌడ నాయకులు అన్నారు. రాజమండ్రి స్థానిక పంతం సత్యనారాయణ స్కూల్ వద్ద శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమావేశం ఉభయ రాష్ట్రాల బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ హాజరయ్యారు. సీఎం జగనన్న ఆశీస్సులతో చారిత్రాత్మక రాజమహేంద్రవరం నగరం విశేషంగా అభివృద్ధి చెందిందని మార్గాని భరత్రామ్ అన్నారు. రాజమండ్రి నగరంలో జరిగిన అభివృద్ధి పనులను చూసి ప్రజలు ఇతర ప్రాంతాలలో గర్వంగా చెప్పుకుంటున్నారన్నారు.
రాలేని వాళ్ళకి పెన్షన్ ఇప్పించే కార్యక్రమం వారం వారం రివ్యూ చేసి ముందుకు వెళ్తాం. మొన్న నలభై వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. వెలుగుబంద అయితే కానీ, బూరుగుపూడి అయితే కానీ, కానవరం, కాపవరం, పల్లగడియం ఐదు చోట్ల నలభై వేల మందికి ఇచ్చాం. వీళ్ళందరికీ కొంతమందికి పట్టాలు ఇవ్వలేకపోయాం ఎలక్షన్ కోడ్ వల్ల. ఆ పట్టాలు మున్సిపల్ ఆఫీస్ లోనే ఉన్నాయి. రేపు ఎలక్షన్ అయ్యి మన ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజే మీ అందరికీ కూడా వాలంటీర్ పిల్లలతో నేరుగా మీ ఇంటికి ఆ పట్టాలు పంపించే కార్యక్రమం కూడా చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మన ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లో మీకు ఎక్కడైతే స్థలం ఇచ్చామో ఆ స్థలం చదును చేయించి అక్కడ రాళ్ళు పాతి అక్క నీ స్థలం ఇది అని నీకు అప్పచెప్పే కార్యక్రమం కూడా మీ కొడుకు బాధ్యత తీసుకుంటాడని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై రాజమండ్రిలోని ఈ వార్డుల్లో ఉన్నటువంటి శెట్టిబలిజ గౌడ ఆత్మీయ కలకి పేరుతో ఇవాళ శ్రీ పంతం సత్యనారాయణ గారి స్కూల్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సభలో దరిదాపు ఐదు వేల మంది పైచిలకు ఇవాళ ఎక్కువ శాతం మహిళలు హాజరయ్యారు. చాలా ఎక్కువ సంఖ్యలో మరి ఇవాళ ఈ మీటింగ్ రావడానికి ప్రధాన కారణం ఈ రాజమండ్రి నగరం మరియు రాజమండ్రి రూరల్, రాజమండ్రి పార్లమెంటు స్థానాల్లో శెట్టిబలిజ గౌడ సంఘీయులు ప్రధాన అభ్యర్థులుగా పోటీ చేయడమే ప్రధాన కారణం. వీళ్ళందరినీ మనం నెగ్గించుకోవాలి, రాజ్యాధికారం కోసం వెళ్ళాలి. ఈ రాజ్యాధికారం మనకి వచ్చినటువంటి ఈ సందర్భంలో మనం దీన్ని ఓన్ చేసుకోవాలనేటువంటి ఒకే ఒక్క ఆలోచన ప్రతి సంఘీయుడికి కలిగింది కాబట్టే ఇవాళ ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఇవాళ దీనికి పోటీగా మరి ఎవరైతే శెట్టిబలిజ సాధికారిక అని చెప్పి పెట్టుకున్నారో.
మార్గం చంటిబాబు. ఈరోజు ఈ రాజమండ్రి ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది, నలభై వార్డులో శెట్టిబలిజ గౌడ సంఘీలతోటి ఒక ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసేటువంటి సంఘీయులందరూ కూడా మీ ద్వారా అభినందనలు. ఎందుకంటే ఈ నూతన తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి ఎంపీ, రాజమండ్రి ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యేగా మా జాతికి మూడు ఇవ్వటం అంటే అందరూ కూడా సంతోషంగా రావటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలాగా పనిచేస్తున్నప్పటికీ మాకు ఇదే ఉదాహరణ. ఇవాళ రమారమి ఐదు వేల మంది రావటం అంటే చిన్న విషయం కాదు. దానికోసం మీ ద్వారా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు sir. Thank you, thank you very much.